రైతు బంధును కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చింది. పేరు బాగానే మార్చింది గానీ డబ్బులు ఇంకా వేయడం లేదు. పంటలు నెల రోజులు వేసి అయింది. ఇంకా రైతు భరోసా మాట కూడా తీయడం లేదుగా. ఈరోజు అసెంబ్లీలో రైతు భరోసా మీద చర్చ జరిగింది. వెంటనే రైతులకు రైతు భరోసా ఇవ్వాలని. ఈరోజు కేబినెట్లో రైతు భరోసా మీద చర్చ జరిగింది. వెంటనే రైతులకు రైతు భరోసా ఇవ్వాలంటూ హరీష్ రావు తెలిపారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఆదేశించారు. ఇటీవలే కొంతమందికి రుణమాఫీ చేయగా గుర్తు చేశారు. రైతు ఖాతాలో వెంటనే జమ చేయాలని, రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదేశించారు. అలాగే రేవంత్ రెడ్డి ఈరోజు కేబినెట్లో రేపటి నుంచి రైతు ఖాతాలో జమ చేస్తామంటూ తెలియజేశారు.